పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. మహామహుల కన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరిత కన్న భాగ్యోదయ దేశం నా దేశం. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. అదిగో ఛత్రపతి ధ్వజమెత్తిన ప్రజాపతి, మతోన్మాద శక్తులు చురకత్తులు ఝళిపిస్తే, మానవతుల మాంగల్యం మంటగలుపుతుంటే, ఆ క్షుద్ర రాజకీయానికి రుద్రనేత్రుడై లేచి మాతృభూమి నుదుటిపై నెత్తుటి తిలకం దిద్దిన మహావీరుడు సార్వభౌముడు.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా,
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా కౌసల్య రామారారా,
కోసల రామారారా కౌసల్య రామారారా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా,
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా కౌసల్య రామారారా,
కోసల రామారారా కౌసల్య రామారారా.
నుదుటిన కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అదరం.
నుదిటిన కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అదరం.
మల్లెలు మాలలు గట్టి నీ మెడలో వేసెదరారా.
మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా.
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా, కౌసల్య రామారారా.
కోసల రామారారా, కౌసల్య రామారారా.
వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా.
వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా.
అల్లరి చేయగమాని నువ్వారగించగారారా.
అల్లరి చేయగమాని నువ్వారగించగారారా.
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా, కౌసల్య రామారారా.
కోసల రామారారా, కౌసల్య రామారారా.
బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి,
బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి,
నా మనసును మాలగజేసి నీ మెడలో వేసెదరారా.
నా మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా.
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా, కౌసల్య రామారారా.
కోసల రామారారా, కౌసల్య రామారారా.
కోసల రామారారా, కౌసల్య రామారారా.
కోసల రామారారా, కౌసల్య రామారారా.
75 ఇయర్స్ అంటే ఎన్నో వేల మందికి ఈ స్కూల్లో మనకు చదువుకునే అవకాశం కల్పించింది. అయితే మేము 75 ఇయర్స్ సెలబ్రేషన్స్ చేద్దాము అని ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేస్తే 23 గంటల్లో ఈ స్కూల్లో చదువుకున్న పూర్వ విద్యార్థులు వివిధ దేశాల్లో, వివిధ రాష్ట్రాల్లో, వివిధ ప్రాంతాల్లో, వివిధ వృత్తుల్లో, వివిధ బిజినెస్ల్లో సెటిల్ అయినప్పటికీ జస్ట్ 23 గంటల్లోనే 761 మంది వాట్సాప్ గ్రూపులో పూర్వ విద్యార్థులు జాయిన్ అయ్యారంటేనే ఈ ఊరి మీద, ఈ స్కూల్ మీద ఎంత ప్రేమ ఉందో అర్థమవుతుంది. అయితే చాలా మంది పూర్వ విద్యార్థులకు స్కూల్ మీద ప్రేమ ఉంది, ఊరు మీద ప్రేమ ఉంది, ఈ స్కూల్ నిలబడాలి అని కోరుకుంటూనే చాలా మందికి అనుమానం, అపోహ, అనేక రకాల డిస్కషన్స్ కూడా ఉన్నాయి. ఏంటి ఆ డిస్కషన్స్ అంటే, ఒకప్పుడు 500, 400, 300 మంది స్ట్రెంత్ ఉన్న పేరూరు స్కూల్లో ఇవాళ కేవలం 120 మంది ఉండ్రి మొన్నటి వరకు. అంటే ఇంకొక 1-2 ఇయర్స్ లోనే ఈ స్కూల్ మూతపడిపోతుంది. ఈ స్కూల్ మూతపడే స్కూల్ కు మనము 75 ఏళ్ల నుంచి చదువుకున్న వాళ్ళమందరము ఊరికొచ్చి ఒక పెద్ద సెలబ్రేషన్ చేసి మనిషికి ఒక 1000, 2000 ఖర్చు పెట్టి ఇంత హంగామా చేయాల్సిన అవసరం ఉందా? చచ్చిపోయే పీనుగకు ఎంతైతే సింగారం చేస్తే వేస్ట్ ఉంటుందో చచ్చిపోయే పేరు స్కూల్ కూడా అంతే. అందుకోసం ఇది మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని కొంతమంది మాట్లాడుకుంటున్నారు. నిజమే. నేనేమంటున్నానంటే మన తల్లిదండ్రులు మనకు జన్మనిచ్చారు, ముసలోళ్ళు అయ్యారు, వాళ్ళు ఎప్పుడైనా ఇంకొక 4 ఏళ్లకు 5 ఏళ్లకు చచ్చిపోతారని కళ్ళ ముందు బాధపడుతుంటే వదిలేస్తున్నామా? వాళ్ళను కాపాడుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నామా? ఒక్కసారి ఆలోచించమని కోరుతున్నాను. ఖచ్చితంగా ఎవ్వరూ వదిలేయం. మనం మనుషులం కనుక, మనకు మానవత్వం ఉంది కనుక ఎవరు వదిలేయం. కనుక ఇన్ని వేల మందికి పేద మధ్యతరగతి విద్యార్థులను చదువుకోవడానికి అవకాశం కల్పించిన మన స్కూల్ మన కళ్ళ ముందే చచ్చిపోతుంటే మనుషులుగా చూస్తున్నామంటే మనం మనుషులమే కాదు. ఒకవేళ ఈ స్కూల్ చచ్చిపోయిందంటే మనం అందరం చచ్చిపోయినట్టే లెక్క, మన కళ్ళ ముందు చచ్చిపోతుంటే. చర్చ ఎట్లా జరగాలంటే ఈ స్కూల్ బతికించుకోవడానికి మనం అందరం కలిసి ఏం చేయాలి, ఈ స్కూల్ స్ట్రెంత్ పెంచడానికి మనం అందరం ఏం చేయాలి. ఇవాళ తెలంగాణ వచ్చిన తర్వాత స్కూల్స్ మీద సరే ఏ ప్రభుత్వానికి ఏ వైఖరి ఉన్నా మనం ఈ సంవత్సరం వార్తలు వింటున్నాం. ఏంటి ఆ వార్త? అన్ని జిల్లాల్లో తెలంగాణ వ్యాప్తంగా స్కూల్స్లలో స్ట్రెంత్ పెరిగింది. కారణం ఏంటి? కారణం ఏంటో మనం ఆలోచించాలి. ప్రతి స్కూల్లో స్ట్రెంత్ పెరిగింది. ఈ స్కూల్లో కూడా పెరిగింది. 40 మంది స్ట్రెంత్ పెరిగారు, 40 మంది కొత్తగా పెరిగారు. ఇంకా టార్గెట్ పెట్టుకున్నారు 200 క్రాస్ కావాలి. ప్రతి స్కూల్లో కూడా పెరగడానికి కారణం ఏంటంటే ప్రభుత్వము ఫోకస్ పెట్టింది. ప్రభుత్వం మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా వాళ్ళకి ఏం రిపోర్ట్స్ ఉన్నా తెలంగాణలో ప్రభుత్వ విద్యను కాపాడుకోవాలి, ప్రభుత్వ స్కూల్స్ ను కాపాడుకోవాలనే ఒక ఫోకస్ ప్రభుత్వం నుంచి పెరిగింది. Number 1 point. Number 2 point, Telangana వచ్చిన తర్వాత అన్ని స్కూల్స్లలో గెట్ టుగెదర్ జరిగింది. గెట్ టుగెదర్ అంటే ఏంటి? ఆదివారం రావాలి, అందరం కలవాలి, మేకనో యాటనో కోసుకోవాలి, తాగాలి, తినాలి, డాన్సులు వేసుకోవాలి, ఫోటోలు దిగాలి, పోవాలి. ఇది కాదు గెట్ టుగెదర్ అంటే. గెట్ టుగెదర్ అంటే మన స్కూల్ కు మనం ఏదన్నా ఆర్థిక సహాయం చేయాలి. గెట్ టుగెదర్ అంటే మన స్కూల్ నిలబెట్టుకోవాలి అనే కాన్సెప్ట్ తెలంగాణ వ్యాప్తంగా పెరగడం వల్ల పూర్వ విద్యార్థులు ఎక్కడెక్కడున్నా, ఏ దేశాల్లో ఉన్నా వాళ్ళ వంతు సహాయం ఇవాళ ప్రైవేట్ గవర్నమెంట్ స్కూల్స్ చేయడం వల్ల చాలా మందికి విశ్వాసం కలిగి స్ట్రెంత్ పెరుగుతుంది, స్ట్రెంత్ నిలబడుతుంది. Number 2 point. అలాగే మనం ఇవాళ ఎంత అదృష్టవంతులం అంటే 75 years programme మొదలు పెడదాం అని ఆలోచిస్తున్న టైంలో ఈ స్కూల్స్ కు మొత్తం ప్రభుత్వం కలర్ వేసింది. మనం కేవలం బొమ్మలు మాత్రం గీయించాం, కలర్స్ మొత్తం ప్రభుత్వమే గీయించింది. అన్న అరవింద్ అన్న చెప్తున్నాడు, మేము రాగానే డీసీఎం ఉంది. ఏందన్నా ఇంత పెద్ద డీసీఎం ఉందంటే దాదాపు 7,30,000 బడ్జెట్ తో ఫర్నిచర్ వచ్చింది స్కూల్ కి. ఇవన్నీ పాజిటివ్ అంశాలు కాదా? చాలా పాజిటివ్ అంశాలు. ఇవాళ పూర్వ విద్యార్థులు ఈ స్కూల్ కు ఎంతమంది సపోర్ట్ ఉన్నారంటే దాదాపు 3-4 వేల మంది విద్యార్థులు ఇక్కడ సపోర్ట్ గా ఉన్నారు. ఇదంతా ఒక ఎత్తు. ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో మనం చూస్తున్నాం, సిద్దిపేటలో ఒక స్కూల్లో 1239 మంది విద్యార్థులు ఉంటే అక్కడ లోకల్ మాజీ మినిస్టర్ హరీష్ రావు గారు రికమెండ్ చేస్తే కూడా నో సీట్, సీటు లేదని పంపిస్తున్నారు అని మనం విన్నాం. ఏంటని నేను వెళ్ళాను ఆ స్కూల్కి స్వయంగా. ఏంటి మీ సీక్రెట్ ఏంటి, మీ రహస్యం ఏంటి, ఒక మాజీ మినిస్టర్ లెటర్ ఇస్తే కూడా మీరు సీట్ లేదని ఎందుకు పంపిస్తున్నారు అని నేను హెడ్ మాస్టర్ అడిగితే ఆయన చెప్పాడనమాట, సార్ ఫుల్ స్ట్రెంత్ అయిపోయింది, దాదాపు ఈ ఒక్కొక్క క్లాస్ లో 4-5 సెక్షన్స్ ఉన్నాయి, ABCD అట్లా 23 సెక్షన్స్ 6 నుంచి 10 వరకు ఉన్నారు, మా దగ్గర సీట్ లేదని చెప్పాడు. సార్ ఏంటి మీ సీట్ ఏంటంటే, సీక్రెట్ ఏంటంటే ఇంత గ్రౌండ్ ఉందా? గ్రౌండ్ లేదు. దాన్ని ఇందిరానగర్ స్కూల్ అంటారు, నాట్కో ZPHS Siddipet school అంటారు. మన వాళ్ళకన్నా ఆ స్కూల్ కున్న గ్రౌండ్ కన్నా మన స్కూలు 5 ఇంతలు ఎక్కువ ఉంది గ్రౌండ్ విషయంలో. కానీ ఎందుకు అక్కడ స్ట్రెంత్ ఎక్కువ ఉంది అని చూస్తే అక్కడ ఒకటి రాజకీయ పార్టీ ఏది అధికారంలో ఉన్నా సరే వాళ్ళు సపోర్ట్ గా స్కూల్ కు సపోర్ట్ గా ఉన్నారు. నెంబర్ 1 పాయింట్. అధికార యంత్రాంగం మొత్తం ఆ స్కూల్ కు సపోర్ట్ ఉంది. రెండో పాయింట్, పేరెంట్స్ మీటింగ్ రాత్రి 9ంటికి పేరెంట్స్ మీటింగ్ జరుగుతుంది అక్కడ. ఇక్కడ పగలు మీటింగ్ పెడితేనే పేరెంట్స్ రారని ఇక్కడ టీచర్స్ చెప్తున్నారు. కానీ రైతులు పొలంకు పోయి రాత్రి 8ంటికి వచ్చి స్కూల్లో కూర్చుంటే 10 వరకు పేరెంట్స్ మీటింగ్స్ జరుగుతున్నాయి అక్కడ. అంటే పేరెంట్స్ సపోర్ట్ ఉంది అక్కడ, గ్రామ పెద్దల సపోర్ట్ ఉంది అక్కడ. అంతకు మించి ఇదంతా 25%, 75% ఏందో తెలుసా? టీచర్స్ యొక్క కృషి. అక్కడ స్కూల్ 8 o'clock start అయిపోతుంది. ఈ 32 మంది టీచర్స్ ఉన్నారు. 32 మంది టీచర్స్ ఉదయం 8ంటికే గేట్ లోపల ఉంటారు. రాత్రి 9 వరకు ఇంటికి పోరు. రాత్రి 9 గంటల వరకు ఇంటికి పోరు. అంత శ్రద్ధతో ఆ టీచర్స్ కూడా ఛాలెంజ్ తీసుకొని బోధించడం వల్ల అక్కడ విద్యా ప్రమాణాలు పెరిగి ఇవాళ విద్యార్థులు వేల సంఖ్యలో అక్కడ జాయిన్ అవుతున్నారు. సో నేనేమంటున్నానంటే పేరూరులో ఉన్న 17 మంది టీచర్స్ అందరికీ పేరు పేరున మీకు దండం పెట్టి చెప్తున్నాము, మీకు రాజకీయ పెద్దలు, గ్రామ పెద్దలు అందరూ పార్టీలకు పక్క పెట్టండి. అన్ని పార్టీలు ఒకటే కోరుకుంటున్నాయి, పేరూరులో స్కూల్ స్ట్రెంత్ పెరగాలి. మేమందరం మీకు సపోర్ట్ గా ఉన్నాం, పూర్వ విద్యార్థులు సపోర్ట్ గా ఉన్నాం, ప్రభుత్వం సపోర్ట్ గా ఉంది. దయచేసి శ్రద్ధ పెట్టి మా పిల్లలను, మా విద్యార్థులను మీరు కనుక మంచి విద్య కనుక అందించగలిగితే మన పేరూరు స్కూల్ మళ్ళొకసారి వెలుగు వెలుగుతుంది. సెకండ్ పాయింట్ నేను చెప్పాలనుకుంటున్నా, డైమండ్ జూబ్లీ జరగబోతుంది. ఎట్లా జరుగుతుందంటే, నేను అతిశయోక్తి కాదు, రియల్గా చెప్తున్నా. ఇవాళ ఇంత మంది ఉంటేనే ఇంత కలకలలాడుతుంది కదా. రేపు ఏదైతే నెక్స్ట్ మీటింగ్ లో డేట్ డిసైడ్ చేయబోతున్నాం, డిసెంబర్ ఆర్ జనవరిలో డైమండ్ జూబ్లీ సిల్వర్ జూబ్లీ మన ఏదైతే మీటింగ్ జరగబోతుందో దాదాపు 2000 మంది పూర్వ విద్యార్థులు స్కూల్కి రాబోతున్నారు. 1000 కార్లు రాబోతున్నాయి ఈ ఊరికి, 1000 కార్లు ఈ ఊరికి రాబోతున్నాయి. పేరూరు చరిత్రలో కనివిని ఎరగని మీటింగు జరగబోతుంది. అంతేకాదు, రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడికి తరలి రాబోతుంది. ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, కలెక్టర్లు ఇక్కడికి రాబోతున్నారు. దయచేసి ఆలోచించండి. గ్రామ పెద్దలు, పూర్వ విద్యార్థులు, ప్రభుత్వం, మేమందరం మీకు సపోర్ట్ గా ఉండబోతున్నాం. అందుకని నెక్స్ట్ ఇయర్ స్ట్రెంత్ పెరగాలంటే ఈ సంవత్సరం మన పర్ఫార్మెన్స్, టీచర్స్ యొక్క కృషి పెరగాలి. కొత్త కొత్త ప్లాన్స్. ఇంకొక మాట చెప్తా, సిద్దిపేట స్కూల్ స్పెషల్ ఏంటంటే స్పెషల్ కరికులం తయారు చేసుకున్నారు వాళ్ళే. అంటే 7th class నుంచి 8th class నుంచి స్పెషల్ ఇంట్రెస్ట్ టీచర్స్ కి, అంటే ఐఐటి పొజిషన్ మనమే అందించవచ్చు కదా. వాళ్ళకి ఇంజనీరింగ్ కు కావాల్సిన నాలెడ్జ్ మనమే ట్రైనింగ్ చేయొచ్చు కదా అని కొత్త కొత్త ప్లాన్స్ చేసుకొని చేయబోతున్నారు. నేను ఇంకొకసారి మీటింగ్కి వచ్చినప్పుడు స్పెషల్ గా టీచర్స్ తో కూర్చుంటాను, మీతో డిస్కస్ చేస్తాను. మనం కనుక అది ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తే మేడం, నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా 300 మన క్రాస్ అయిపోతాం. సో అలాంటి కృషి మనం అందరం చేయాలని గ్రామ పెద్దలు, పూర్వ విద్యార్థులు అందరూ కూడా మన అభిప్రాయాలు, రాజకీయ భేదాలన్నీ పక్కన పెట్టి ఈ స్కూల్ను కాపాడుకుందాం. 75 years Daimond Jubilee celebration ఏదైతుందో గ్రాండ్ గా సక్సెస్ చేసి మన స్కూల్ ను ప్రభుత్వం దృష్టిలో పడేటట్టుగా, ప్రభుత్వం ఈ స్కూల్ కు భారీగా నిధులిచ్చి దీన్ని కాపాడుకునేటట్టు ప్రభుత్వం దృష్టి కేంద్రీకరించేటట్టుగా మన కృషి కొనసాగిద్దామని కోరుతూ అందరికీ ఈ అవకాశం ఇచ్చినందుకు thank you so much అందరికీ.